SWARNAKRANTHI NEWSకి స్వాగతం. విజయవాడ జోడుబొమ్మల సెంటర్లో భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా శనివారం 49, 50, 55వ డివిజన్ అధ్యక్షుడు బంగారు శివ నాగరాజు ఆధ్వర్యంలో మహంతిపురం మండలంలో 49వ డివిజన్ నందు భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ నాయకులు పీయూష్ దేశాయ్ హాజరై జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ప్రజలకు కింద స్థాయి వరకు కేంద్ర ప్రభుత్వ పథకాలు అందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఓబీసీ మోర్చా బలివాడ శివకుమార్ పట్నాయక్, కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి, టి రమేష్ బాబు, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడు కొమర కిరణ్ కుమార్, సత్యనారాయణ, ఎం సాయి మరియు జిల్లా పదాధికారులు, వివిధ మోర్చా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై
భారత్ మాతా కీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం.
కిరణ్ ఢిల్లీ.
తీస్తే తీయి, లేకపోతే లేదు బాబాయ్.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్, భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు 45ది ఫౌండేషన్ డే భారతీయ జనతా పార్టీది. ఏదైతే మా దీన్ దయాళ్ జీ గారు, తర్వాత శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఫౌండర్ మెంబర్స్గా ఈ పార్టీని ఇక్కడ వరకు తీసుకొచ్చి మా వాజ్పేయి గారు, అడ్వాణీ గారితో ఇవాళ నరేంద్ర మోదీ నాయకత్వంలో 400 సీట్లు మేము గెలవాలని ఆశిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున అందరికీ శుభాకాంక్షలు. మీ అందరికీ ఒకటే కోరేది, డెవలప్మెంట్ని చూడండి మీరు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో మనం ముందు సాగుదాం. ఏదైతే నరేంద్ర మోదీ గారు అందరికీ ఈ ముందు పేద ప్రజలను అందరికీ ముందుకు తీసుకెళ్తారో ఆ రకంగానే మనం అందరూ కూడా ఇక్కడ ఉన్న అందరినీ మనం జాగ్రత్త చేసుకుని డెవలప్మెంట్ను చూసుకుందాం. ఇదే మా నాయకత్వం ఇక్కడ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారికి మీ అందరూ ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు బంగారు శివ గారి ఆధ్వర్యంలో వారి టీం ద్వారా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పార్టీ ముందుగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ ఏర్పడింది పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా చేయాలని అప్పట్లో దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పార్టీని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పార్టీ ఈరోజు అంచెలంచెలుగా ఒక పేద టీ అమ్ముకునే వ్యక్తిని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు టీ అమ్ముకున్న వ్యక్తిని ప్రధానమంత్రి చేసింది. ఒక బీసీ ప్రధానిగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అనేక భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుండో చేస్తున్నటువంటి ఉద్యమాల్లో భాగంగా 370 ఆర్టికల్ రద్దు కానీ, శ్రీరామ మందిర నిర్మాణం కానీ, ఎటువంటి అవాంఛనీయటువంటి సంఘటనలు జరగకుండా ఈ యొక్క బిల్లులను పాస్ చేసినటువంటి గొప్ప ఘనత భారతీయ జనతా పార్టీకి చెందింది. అంటే ఎంతో మంది త్యాగమూర్తుల ఫలితానమే ఈరోజు ఈ భారతీయ జనతా పార్టీ ముందుకు చేస్తుంది. అంతేకాదు, ఈరోజు కేంద్రం ఆలోచించి భారతీయ జనతా పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలని చెప్పి ఒక పెద్ద వ్యక్తి, ఒక మంచి సేవ చేసే గొప్ప గుణం ఉన్నటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారిని ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మనకి ఇచ్చేసింది. వారు ఎంపీగా, కేంద్ర మంత్రిగా అనేక సార్లు అనేక ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప ఘనత ఉన్నటువంటి మంచి వ్యక్తి. ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే సుజనా చౌదరి గారు గెలిస్తే వారు చేస్తున్నటువంటి ఫౌండేషనే కాకుండా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారితో కానీ ప్రత్యేకమైనటువంటి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి ఈ యొక్క సుజనా చౌదరి గారు. ఈరోజు అందుకనే ఈ ఆవిర్భావ దినోత్సవం రోజు మేము అందరం ఆనందంగా చేసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు బంగారు శివనాగరాజు, మహంతిపురం 49, 50, 55 డివిజన్ల మండల అధ్యక్షుడిని. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన 49వ డివిజన్లో జెండా ఆవిష్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర మోదీ గారు బీజేపీ భారతీయ జనతా పార్టీని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన ఘనత నరేంద్ర మోదీ గారు. అలాగే ఈ ఆవిర్భావ దినోత్సవం పునర్శించుకొని 40 మన పశ్చిమ నియోజకవర్గానికి సుజనా చౌదరి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఎలా ప్రపంచంలోనే కాదు, మన ఇండియా భారతదేశంలో కాషాయం జెండా ఎలా నిలబడిందో పశ్చిమ నియోజకవర్గ గడ్డ కాషాయం అడ్డాగా మారబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ విలువైన ఓటుని భారతీయ జనతా పార్టీకి వేసి మన పశ్చిమ నియోజక అభివృద్ధిని సాధించే విధంగా కృషి చేద్దామని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమను, ఒక్క నిమిషం.
నువ్వు నువ్వు నువ్వు.
సజ్జన్ గారు, నేను రమ్మని నించమన్నా, నేను ఎదురొస్తే ఎక్కడ వస్తుంది?